సభాధ్యక్షులు స్థానిక మండల ప్రెసిడెంట్ రాజశేఖర రెడ్డి గారు, సోదరులు జిల్లా పరిషత్ చైర్మన్ పాపిరెడ్డి గారు, అదేవిధంగా మన మీట్ కార్పొరేషన్ చైర్మన్ శ్రీరాములు గారు, స్థానిక సర్పంచ్ అర్జున్ రెడ్డి గారు, జెడ్పీటీసీ అయిపోతుంది అయిపోతుంది అదేవిధంగా జెడ్పీటీసీ రాజ్ కుమార్ గారు, మరి మన కనపకుంట సర్పంచ్ కళ్యాణి గారు, మరి రామచంద్రుడు గారు మాజీ మార్కెట్ యార్డ్ ప్రెసిడెంటు, అదేవిధంగా ఎర్రిస్వామి గారు మన వైస్ ఎంపీపీ డోను, మరి హరికిషన్ గారు vice M P P vice municipal chairman Dhone, మరి వేదిక మీద ఉన్న సర్పంచులు, వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, అదేవిధంగా డోను కౌన్సిలర్లు, మరి ముఖ్యంగా ఈరోజు ఈ సభకు వచ్చినటువంటి ఎంతోమంది రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, అక్కా చెల్లెమ్మలు, మరి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, మరి అదేవిధంగా గ్రామ ప్రజలు, ఇతర గ్రామ ప్రజలు, పాత్రికేయులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఏమైనా ఆకలి అవుతుందా శివరాం? ఏం రాజశేఖర రెడ్డి ఏదో చికెన్ గికెన్ చేపించిన అంటాము ఒక పది నిమిషాలు, పర్వాలేదా? ఏమో కళ్యాణి పర్వాలేదా పది నిమిషాలు? ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎప్పుడైనా కానీ ఒక కార్యక్రమం ప్రారంభోత్సవం చేసేటప్పుడు చిరస్థాయిగా నిలబడిపోయే పని, ఒక రోడ్డు కానీ, ఒక నీటి వసతి కానీ, ఒక బడి కానీ, ఏదైనా కానీ చిరస్థాయిగా నిలబడిపోయే పని ఏదైతే ప్రారంభోత్సవం చేస్తామో ఒక తృప్తిని అందిస్తుంది అనమాట. ఏమా తృప్తి అంటే, ఇప్పుడు ఎంతోమంది రాజకీయాల్లో ఉంటారు, ఎంతోమంది ప్రజాసేవలో ఉంటారు, కానీ కొంతమందికి మాత్రము ఒక చిరస్థాయిగా నిలబడిపోయే పని మన హయాంలో జరిగేదానికి, మన చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసేదానికి అదృష్టం కలుగుతుంది. ఆ అదృష్టం మనందరికి కూడా ఇక్కడ ఉందని చెప్పి నేను ఈరోజు భావిస్తా ఉన్నాను. ఈరోజు గమనించినట్లయితే ఒక్క కమలాపురము ఈ పక్కన ఉండే పల్లెలు, మనకు కన్నపకుంట నుంచి కమలాపురం వరకు ఇప్పుడే ప్రారంభోత్సవం చేసిన రోడ్డు వచ్చేసి మూడు కోట్ల రూపాయలు, దాదాపు నాలుగు కిలోమీటర్లు. అదేవిధంగా చిన్నమల్కాపురం నుంచి కమలాపురానికి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతకు ముందు మనము రోడ్డు వేసుకున్నాము, దాదాపు రెండు కోట్ల రూపాయలు. అదేవిధంగా ఇక్కడ స్థానికంగా సచివాలయము ముప్పై ఐదు లక్షలతో, రైతు భరోసా కేంద్రము ఇరవై రెండు లక్షలతో, మరి ఆర్బీకే, అదేవిధంగా సీసీ రోడ్లు, సిమెంట్ రోడ్లు, కాలువలు చూసినట్లయితే దాదాపు నలభై లక్షలతో, పక్కన పొలాలకు రైతులకు అనుకూలంగా ఉండేదానికి దాదాపు కోటి రూపాయలతో, ఇదే కాకుండా చివరకు మనకు శ్మశాన వాటిక అనేది సరిగా లేకుంటే శ్మశాన వాటిక కూడా మనం నిర్మించుకోగలిగాం. ఇవన్నీ ఎందువలన జరిగినట్లు? ఎందువలనంటే రెండు వేల పద్నాలుగులో మన పార్టీ స్థాపించిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇక్కడ మేమందరం కూడా ఎంతోమంది ప్రజాప్రతినిధులు ఇక్కడ ఉండే వాళ్ళందరం కూడా నిలబడినప్పుడు మా మీద అభిమానంతో, మీరు ప్రేమతో రెండు వేల పద్నాలుగులో మమ్మల్ని గెలిపించుకున్నందుకు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఏ పని చేసేదానికి వీలు కాకుండా అప్పటి తెలుగుదేశం పార్టీ మా చేతులు కాళ్ళు కట్టేసినా కూడా మా మీద కానీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ రెండు వేల పద్నాలుగు కంటే కూడా మరింత ఎక్కువ ప్రేమ అభిమానం చూపించి మనల్ని రెండోసారి గెలిపించి ప్రభుత్వం ఏర్పాటు చేసుకునే దానికి అవకాశం కల్పించినందుకు, ఆ తర్వాత ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసుకోగలిగినామంటే అది మీ విజయం అని చెప్పి ఈరోజు సభాముఖంగా మీ అందరికీ నేను తెలియజేస్తాను. ఈరోజు ఎస్సీ కమ్యూనిటీ హాల్ త్వరలోనే ఇంకొక పది పదహైదు రోజుల లోపల మనం ప్రారంభోత్సవం చేసుకోబోతా ఉన్నాం. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఎన్నో ఈరోజు కాపు సోదరులు ఎంతో మంది ఉన్నారు ఇక్కడ కమలాపురంలో. డోన్లో కాపు భవనము నిర్మిస్తా ఉన్నాం. బ్రహ్మాండమైన అద్భుతమైన కాపు భవనం. ఎందుకు? పెళ్లిళ్ళు కానీ పేరెంటాలు కానీ ఇంకోటి కానీ చేసుకోవాలంటే. అదేవిధంగా బేతంచెర్లలో వాల్మీకి భవనం, అదేవిధంగా డోన్లో వడ్డెర భవనం, ఇవన్నీ చేసుకోగలుగుతున్నామంటే ఎందువలన? ఎందువలనంటే అది మీరందరూ చూపించిన అభిమానం వలన మనం ఇక్కడ గెలిచి ప్రజాప్రతినిధులుగా ఈరోజు ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ ప్రభుత్వం ద్వారా ఇది చేసుకోగలుగుతామని మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇది ఈ విధంగా ఉండగా కమలాపురానికి ఇంకొక ప్రత్యేకత ఉంది. మొదటి నుంచి కూడా కమలాపురం కానీ, మల్కాపురం కానీ, మన పెద్ద మల్కాపురం కానీ, వలసలు కానీ, ఎందుకో కానీ ఇవి బేతంచెర్లకు ఎక్కువ కనెక్షను, బంధుత్వాలు. మరి ఎంత ప్రత్యేకత అంటే ఈరోజు చాలా తక్కువ నియోజకవర్గాల్లో ఈ ప్రత్యేకత ఉంటుంది. ఊర్లలో చాలా తక్కువ ఊర్లలో ఈ ప్రత్యేకత ఉంటుంది. సర్పంచ్ కానీ, ఎంపీపీ కానీ, ఎమ్మెల్యే కానీ ముగ్గురు బంధువులు ఉండడం చాలా తక్కువ ఊర్లలో ఈ పరిస్థితి ఉంటుందని చెప్పి మీ అందరు కూడా నేను తెలియజేస్తాను. దీనివలన ఎన్నో మంచి కార్యక్రమాలు చేసుకునే దానికి మనకు అవకాశాలు. ఇది ఈ విధంగా ఉండగా ఎలక్షన్లు దగ్గరకు వచ్చినాయి, ఎన్నికలు దగ్గరకు వచ్చినాయి కాబట్టి తెలుగుదేశం వాళ్ళు ఊర్లూళ్ళు పట్టుకొని తిరుగుతున్నారు, పాంప్లెట్లు పట్టుకొని తిరుగుతున్నారు కదా చిరంజీవి. ఏం చెప్తున్నారమ్మా? వచ్చి ఇంటింటికి వస్తారు, ఇంటింటికి వచ్చి గ్యాస్, వంట గ్యాస్ పెరిగింది అని అంటున్నారు, చెప్తున్నారు కదమ్మా, అంతేనా చెప్తుండే? ఈరోజు నేను అడుగుతా ఉన్నమ్మా, బెంగళూరులో కూడా వంట గ్యాస్ పెరిగింది, మద్రాసులో కూడా వంట గ్యాస్ పెరిగింది, బొంబాయిలో కూడా వంట గ్యాస్ పెరిగింది. అది కూడా మనమే పోయి పెంచుతామమ్మా? ఆడికి కూడా కూరగాయలు పెరిగినాయి, కందులు పెరిగినాయి, నిత్యావసర వస్తువులు పెరిగినాయి అని చెప్పి చెప్తున్నారు కదమ్మా, మీ దగ్గరకు వచ్చి చెప్తున్నారా? అమాయకులు కదా ఆడోళ్ళు, వాళ్ళకి ఏదైనా చెప్పి నమ్మొచ్చు అని. ఈరోజు నేను అడుగుతా ఉన్నమ్మా, కూరగాయలు కానీ వంట ఈ కందులు కానీ బియ్యం కానీ ఇవన్నీ ఎక్కడ? ఢిల్లీలో పెరిగినాయి, బొంబాయిలో పెరిగినాయి, కలకత్తాలో పెరిగినాయి, హైదరాబాద్లో పెరిగినాయి. ఇవి కూడా మనమే పోయి పెంచుతామమ్మా? అక్కడ కూడా పెట్రోల్ పెరిగింది, డీజిల్ పెరిగింది అంటున్నారు. బెంగళూరులో పెరిగింది, మద్రాసులో పెరిగింది, బొంబాయిలో పెరిగింది, అక్కడ కూడా మనమే పోయి పెంచుతామమ్మా పెట్రోల్ డీజిల్ ధరలు? ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా కరోనా వచ్చిన తర్వాత కరోనా వలన ఆర్థిక వ్యవస్థ అంతా అతలాకుతలమై ప్రపంచవ్యాప్తంగా ధరలు పెరిగి, దేశంలో ధరలు పెరిగి, ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ధరలు పెరిగి, అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా పెరిగినాయి. కానీ మనం పోయి పెంచినామమ్మా? పెంచకపోగా, సంబంధం లేకపోగా, వాస్తవానికి కరోనా ఉన్నప్పుడు ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఇబ్బందులున్నా కూడా మన ప్రభుత్వం కానీ మన గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో, ప్రభుత్వ సహకారం అవసరం ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ సహకారం అందించిన మాట వాస్తవమా కాదని చెప్పి మీ అందరినీ కూడా అడుగుతా ఉన్నా. ఎంత అన్యాయం అమ్మా! ఇది కాక మళ్ళీ కొత్తగా మొదలుపెట్టినారు. ఏమంటారు? ఇంటింటికి రావడం, మీ దగ్గరికి రావడం. ఒక్క నిమిషం ఉండమ్మా దయచేసి, సూరి కొంతసేపు ఉండండి. ఈరోజు ఇంటింటికి రావడము మీకు చెప్తున్నారు కదమ్మా, బస్సులు ఫ్రీ అని చెప్తున్నారా, వంట గ్యాస్ ఫ్రీ అని. బాబు వస్తే ఏదో పేరు పెట్టినారు, ఏంటది? షూరిటీ గ్యారంటీ. అది బాబు షూరిటీ, మన భవిష్యత్తు గ్యారంటీ అంట. ఇప్పుడు నేను ఒకటి అడుగుతామ్మా, ఆయన షూరిటీ గ్యారంటీ రెండు చూద్దాం. ఇప్పుడు చంద్రబాబు మొట్టమొదటిసారి ఫ్రెష్గా రాలే కదా, ఆయనే చెప్తాడు కదా నలభై సంవత్సరాలు నాకు అనుభవం ఉందని. హనుమంత్ రెడ్డి చెప్తున్నాడు లేదు. ఇప్పుడు ఫ్రెష్గా వచ్చిన మనిషి అయితే ఏమన్నా చెప్పినా నమ్మొచ్చు, ఎవరు సూర్య కానీ జయుడు కానీ చెప్తే నమ్మొచ్చు. నువ్వు నేను చెప్తే నమ్ముతారు హనుమంత్ రెడ్డి? మనకు ఆల్రెడీ ముప్పై ఏళ్ళు పెట్టినాము రాజకీయాల్లో, మన సంగతి అందరికీ తెలుసు. ఇప్పుడు నేను అడుగుతా చంద్రబాబు సంగతి కూడా ఏమని, ఇంతకుముందు రెండు వేల పద్నాలుగులో ఆయన డ్వాక్రా సంఘాలకు పొదుపు అక్క చెల్లెమ్మలందరికీ కూడా మీ అప్పు మొత్తం మాఫీ చేస్తా అన్నాడు. ఒక్క రూపాయి అన్న చేసినాడమ్మా? కమలాపురం వద్దులే, కమలాపురం చేసినాడా, కనపకుంటలు చేసినాడా, డోన్లు చేసినాడా? యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క పొదుపు అక్క చెల్లెమ్మ కన్నా ఆయన ఇచ్చిన మాట నెరవేర్చినాడని చెప్పి ఈరోజు సభాముఖంగా మేము అడుగుతా ఉన్నాం.
ఇది కాక మళ్ళమ్మ పుట్టిన ప్రతి ఆడబిడ్డకు ఇది ఆయన నుంచి ఇచ్చినట్టువే, ఆయన ఆయన షూరిటీలే. అంటే ఇప్పుడు ఆయన మీకు చెప్పే షూరిటీ బస్సు, ఉద్దరకు బస్సు, దాని తర్వాత మూడు సిలిండర్లు, ఇవన్నీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల పద్నాలుగు కరెక్ట్గా పది సంవత్సరాల క్రితం ఆయన షూరిటీలు. అప్పుడు కూడా ఏమన్నాడమ్మా, పుట్టిన ప్రతి ఆడబిడ్డ పేరుతో మహాలక్ష్మి అంట పేరు కూడా, మహాలక్ష్మి పేరుతో ముప్పై వేలు బ్యాంకులు వేస్తాడంట. ఎవరికన్నా పడిందమ్మా ఈడ ఆడపిల్లలకు? ఒకరికన్నా లే. ఆ తర్వాత అమ్మా ప్రతి కుటుంబానికి పన్నెండు గ్యాస్ సిలిండర్లు అంటమ్మా సంవత్సరానికి. గుర్తులేదు మీకు అందరికీ, చెప్పినాడు రెండు వేల పద్నాలుగులో పన్నెండు గ్యాస్ సిలిండర్లకు వంద రూపాయలు సబ్సిడీ ఇస్తాడంట. ఇచ్చినాడమ్మా ఒక్కరికన్నా ఎవరికన్నా? ఏమ్మా కళ్యాణి, మీ ఊర్లో ఎవరికన్నా ఇచ్చినాడు? ఎవరు ఆంధ్ర రాష్ట్రంలోనే ఎవరికి ఇయ్యలే. ఇయ్యకపోగా అధికారంలోకి రాగానే రైతులకు టోటల్గా రుణమాఫీ అని, సంపూర్ణ రుణమాఫీ అని చెప్పి అడ్వర్టైజ్మెంట్లు ఎట్లున్నప్పుడు టీవీలో బ్యాంకు వాళ్ళు వస్తున్నట్లు, బీరువా లాక్కొని పోతున్నట్లు, బాబు వస్తున్నట్లు, కాపాడినట్లు గుర్తున్నాయమ్మా అడ్వర్టైజ్మెంట్లన్నీ. ఆయన రుణమాఫీ అనేది అరకొర చేస్తూ ఆయన చేసిన డ్యామేజ్ ఏమంటే, రుణమాఫీ పేరుతో మనం బ్యాంకులు ఏదైతే మనకు అప్పు ఇస్తా ఉన్నారో ఆ అప్పును పరిమితి తగ్గించినాడు. అంటే అంతకుముందు బ్యాంకులో రైతు మీద ఉన్న నమ్మకాన్ని బట్టి వేరుశనగ కానీ, ఒడ్లు కానీ, కందులు కానీ మన మీద నమ్మకాన్ని బట్టి బ్యాంక్ అప్పు ఇచ్చేది. ఈయన వచ్చినాక మహానుభావుడు ఏం చేసినాడంటే స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ అని పెట్టి వేరుశనగకు ఇంతకంటే ఎక్కువ వేయకూడదు, వరికి ఇంతకంటే ఎక్కువ వేయకూడదు, కందులకు ఇంతకంటే ఎక్కువ వేయకూడదు అని చెప్పి మనకు ఇరవై వేలు ముప్పై వేలు ఎకరాకు వచ్చే అప్పు ఏదైతే ఉందో దాన్ని తగ్గించినాడు మహానుభావుడు. ఇది కాకమ్మా మళ్ళా మూడు సెంట్ల స్థలంతో పాటు ఇంటికి ఒకటిన్నర లక్ష ఇస్తాడంట. ఎంతమందికి వచ్చిందమ్మా ఈడ మూడు సెంట్లు? అప్పుడు కూడా ఆయనదే షూరిటీ, బాబు షూరిటీనే ఇది కూడా రెండు వేల పద్నాలుగు షూరిటీ. అధికారంలోకి రాగానే అవినీతి నిర్మూలన అంట. జన్మభూమి కమిటీలను పెట్టి మొత్తము ప్రతి పెన్షన్ శాంక్షన్ చేయాలంటే మూడు నెలల పెన్షన్ డబ్బులు తిన్న మాట వాస్తవమా కదమ్మా? అప్పుడు ఇండ్ల కోసం పోతే, పట్టాల కోసం పోతే ఇరవై వేలు ముప్పై వేలు తీసుకున్న మాట వాస్తవమా కదా? పాస్బుక్ల కోసం పోతే నలభై వేలు యాభై వేలు తీసుకున్న మాట వాస్తవమా కదా? మామూలుగా తహసీల్దార్ ఆఫీస్ ఇప్పుడు పొద్దున తొమ్మిది గంటలకు తెరిస్తే సాయంత్రం ఐదు ఆరు వరకు పనిచేస్తారు. తెలుగుదేశం ప్రభుత్వంలో సాయంత్రం ఐదు ఆరుకు తెరిచి రాత్రి వరకు ఈ దొంగ పాస్బుక్లు ఇచ్చిన మాట వాస్తవమా కాదని చెప్పి అడుగుతా ఉన్నాను. ఇది కాక ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇస్తాయంట. ఉద్యోగం మీకుంటే నిరుద్యోగ భృతి అని చెప్పి వెయ్యి రూపాయలు రెండు వేలు అంటే ఇచ్చినాడమ్మా ఎవరికన్నా? అంటే రెండు వేల పద్నాలుగులో ఇవన్నీ బాబు షూరిటీలే. అప్పుడు చేయని బాబు షూరిటీ ఇప్పుడు కొత్తగా చేస్తాడమ్మా షూరిటీ. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చినాడు గ్యాస్ సిలిండర్లు ఇస్తాని. నువ్వు ఆ రోజు పన్నెండు గ్యాస్ సిలిండర్లు ఇయ్యను అనేవి ఈ రోజు వచ్చి మూడు ఇస్తావు మళ్ళీ కొత్తగా.
నువ్వు ఆ రోజు ఆడపిల్లకు మహాలక్ష్మి పథకం అని చెప్పి డబ్బులు ఏంది, ఇప్పుడు వచ్చి ఇంట్లో ఆడోళ్లకు డబ్బులు ఇస్తాడా అంటే ఎంత అన్యాయమైన అబద్ధాలు. నేను కొంతసేపు ఆశ్చర్యపోయినా, ఎందుకంటే మనము మన అమ్మఒడి, మన విద్యా కానుక, మన వసతి దీవెన ఇవన్నీ కూడా చూసుకునేటప్పుడు తెలుగుదేశం వాళ్ళు మాకు ఎయిర్పోర్ట్లోనో రైల్వే స్టేషన్లోనో కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళు భాష తగులుతుంటారు కదా, వాళ్ళు నాకు మొదటి మొట్టమొదటి సంవత్సరం నాకు చెప్తున్నమాట, మీరు ఎట్లా చేస్తారు ఈ పథకాలు, మీరు చేయలేరు అని. ఎందుకు చేయలేము అని అంటే, మేము మొత్తం ఖాళీ చేసినాం కదా ఖజానా, మీ దగ్గర అండే డబ్బులు అన్నారనమాట. సర్లే మా బాధ మాదని చెప్పి ఫస్ట్ సంవత్సరం చేస్తే, రెండో సంవత్సరం ములాజమే మీతో కాదు అని అండి, రెండో సంవత్సరం కూడా చేస్తే, మళ్ళా ఈ రెండు ఏదో అదృష్టానికి చేసినారు, మూడో సంవత్సరం మీతో కాదు అని అండి, మూడో సంవత్సరం కూడా చేస్తే ఇవ్వలేదమ్మా. ఆసరా మూడు విడతలు ఇవ్వలేదా? లాస్ట్ నాలుగో విడత వచ్చే నెల ఇవ్వబోమా? పెన్షన్ రెండు వేల నుంచి పెంచలేదా? ఇప్పుడు జనవరి నుంచి మూడు వేలు చేయడం లేదా? చేయూత ఇవ్వలేదా? విద్యా దీవెన ఇవ్వలేదా? వసతి దీవెన ఇవ్వలేదా? చెప్పిన మాట ప్రతి ఒక్కటి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినారమ్మా. వాళ్ళు ఏమన్నారు తెలిసిన, మీరు ఇవ్వలేరు అండి. నేను ఒక రోజు అడుగుతాను అనమాట, మరి నాయన మొన్నటి వరకు మీరు ఎప్పుడు మీరు ఇవ్వలేరు, మీరు ఇవ్వలేరు, మీరు ఇవ్వలేరు అని నాకంటుంటే కదా ప్రభాకర్ చెప్తుండ్రి, చెప్పి ఇప్పుడు మీరు మా అంతకంటే ఎక్కువ ఇస్తామని అంటున్నారే, మీరు ఎక్కడి నుంచి తెచ్చిస్తారంటే అదే మీకు మాకు తేడా అంటే. అంటే ఏమి తేడా అంటే, మీ నాయకుడు చెప్పిన మాట చేస్తాడు, మా వాడు ఊరికే చెప్తాడు చేస్తే కదా. వాళ్ళే అంటే వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర ఉన్న సీనియర్ ఎమ్మెల్యేలు ఈ విధమైన ఆలోచన ఉందంటే ఇంకా వాళ్ళ పార్టీ వ్యవస్థ కానీ వాళ్ళ మీద ఉన్న నమ్మకం కానీ ఎటువంటిదో ఒక్కసారి మీరందరూ కూడా అసలు ఈరోజు చెప్తారు అభ్యర్థులను తిరుగుతున్నారు, ఎవరు అభ్యర్థో తెలియడంలే. ఓ రోజు ఒక ఆయన అభ్యర్థి అంటాడు, ఇంకో రోజు ఒక ఆయన మీటింగ్ పెడతాడు, అసలు ఆయన ఎవడు నేనే అభ్యర్థి అంటాడు. ఈయన చూస్తే కాదు నేను అభ్యర్థి అంటాడు, ఇన్నిళ్ళు తిరుగుతాడు. ఆయన ఇంకొక ఆయన వస్తాడు, అసలు నువ్వు నీ ఊర్లో నువ్వు సర్పంచ్గానే గెలవలే, నువ్వు ఎట్లా అభ్యర్థి అవుతా అని ఆయన అంటాడు. సో వాళ్ళ మధ్యలో ఏదో కొట్లాట జరుగుతుంది. ఇప్పుడు ఇంకా మళ్ళీ మూడో వ్యక్తి కూడా, ఇద్దరు చాలక మళ్ళీ మూడో వ్యక్తి పేరు కూడా వస్తుంది. సరే ఏది ఏమైనా వాళ్ళు మనల్ని అడిగే ప్రశ్న ఏమంటే, వాళ్ళు అడిగే ప్రశ్న ఏమి, మనము ఏం అభివృద్ధి చేసినామనేది. ఈరోజు మేము మిమ్మల్ని అడుగుతున్నామా, మూడు కోట్ల రూపాయలతో వేసిన రోడ్డు ఇది అభివృద్ధి కాదమ్మా? ఇక్కడ నుంచి చిన్న మల్కాపురం వేసిన రోడ్డు అభివృద్ధి కాదమ్మా? హనుమంత్ రెడ్డి మీ ఊరికి వేసిన రోడ్డు అభివృద్ధి కాదా? భాష పెద్ద మల్కాపురంకి వేసిన రోడ్డు అభివృద్ధి కాదా? ఈరోజు గోసాన్పల్లికి వేసిన రోడ్డు అభివృద్ధి కాదా? చింతలపేటకి వేసిన రోడ్డు అభివృద్ధి కాదా? కొచ్చెరువుకి వేసిన రోడ్డు అభివృద్ధి కాదా? కొచ్చెరువుకు నీళ్లు వారిచ్చినది అభివృద్ధి కాదా?
ఈరోజు వెంకటనాయనపల్లికి వేసిన రోడ్డు అభివృద్ధి కాదా? ఈరోజు తాటిమాన్కొత్తూరుకి వేస్తున్న రోడ్డు అభివృద్ధి కాదా? ఈరోజు చనుగొండకి వేసిన రోడ్డు అభివృద్ధి కాదా? ఇంద్రాంపల్లికి వేస్తున్న రోడ్డు అభివృద్ధి కాదా? మిద్దెపల్లికి వేసిన రోడ్డు అభివృద్ధి కాదా? అనుంపల్లికి వేసిన రోడ్డు అభివృద్ధి కాదా? కొత్తకోటకి వేసిన రోడ్డు అభివృద్ధి కాదా? దేవరబండకి వేసిన రోడ్డు అభివృద్ధి కాదా? కొత్త బుర్జుకి వేసిన రోడ్డు అభివృద్ధి కాదా? చివరకు రేకుల కుంటకి వేసిన రోడ్డు అభివృద్ధి కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాను. నీళ్లు లేక నీళ్లు లేక అల్లాడిపోతుంటే ఈ రోజుకి అల్లాడుతున్నా. త్వరలోనే పొదుపు అక్క చెల్లెమ్మలను నవనిర్మాణ యాత్ర అని చెప్పి యాత్రకు మీ అందరు కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నాం. బేతంచెర్ల నుంచి పోయి వచ్చి వాళ్ళు ఆశ్చర్యపోయినారు. గోరుకల్లు గోరుకల్లు యాభై కిలోమీటర్ల పైన దూరం ఉంటే అక్కడి నుంచి మూడు వందల యాభై ప్లస్ ట్యాంకులకు ముప్పై మూడు వందల ఎనభై కోట్లతో త్వరలోనే రెండు మూడు నెలల లోపల బుగాన్పల్లె తాండా దగ్గర కేవలం నీళ్లను శుభ్రపరిచేదానికే ఎనిమిది ఎకరాలలో ట్యాంకులు కడుతూ ఊరు ఊరికి కాదు కదా, త్వరలోనే ఇంటింటికి మీకు మంచి నీళ్లు రాబోతా ఉన్నాయని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎటువంటి నీళ్లు? ఈ వాటర్ నీళ్లు ఏవైతే ఉన్నాయో ఇంతకంటే కూడా శ్రేష్టమైన నీళ్లు ఇంటింటికి రాబోతా ఉన్నాయి మన మొత్తం నియోజకవర్గంలో. ఎక్కడి నుంచి? అటువైపు సిమెంట్ నగర్ నుంచి ఇటువైపు ప్యాపిలి కౌలుపల్లె వరకు, అటువైపు కొత్త బుర్జు వరకు, అటువైపు ఇంద్రాంపల్లె వరకు ఇంటింటికి స్వచ్ఛమైన నీళ్ళు ఇవ్వబోతా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అభివృద్ధి కాదమ్మా ఇది. ఈరోజు మీరు డోనుకు పోతే బ్రహ్మాండమైన గుత్తి రోడ్లు ఇంద్రభవనం మాదిరి భవనం నిర్మిస్తా ఉన్నారు, చూసింటారు. వంద పడకల ఆసుపత్రి చాలా మంది చూసి ఇది లండన్ అని అడిగినారు. వాస్తవం, చాలా మంది. ఆ బ్రహ్మాండమైన భవనం వచ్చేసి వంద పడకల ఆసుపత్రి. దాదాపు మన నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు అత్యవసరం ఉంటే తప్ప డోను దాటి వైద్య చికిత్సకు ఎక్కడే కానీ పోకుండా డోన్లోనే జరిగేటట్లు ఏర్పాటు చేస్తా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అభివృద్ధి కాదమ్మా అది. ఆ పక్కనే ఇంకొక బ్రహ్మాండమైన భవనం కడుతున్నారు. మనకు బీసీలు బీసీల సంఖ్య ఎక్కువ కాబట్టి బీసీల ఆడపిల్లలకు పదో తరగతి వరకు, ఇంటర్మీడియట్ వరకు రెండు కూడా కలిపి ఆరు వందల మంది పిల్లలు హాస్టల్లో, అద్భుతమైన హాస్టల్లో చదువుకునేదానికి ఆ భవనాలు కడుతున్నాము. వచ్చే నెల పదహైదో తారీఖు ప్రారంభోత్సవం కూడా చేయబోతా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అభివృద్ధి కాదమ్మా ఇది.
మల్కాపురం దగ్గర ఉన్న నగరవనం, అప్పిరెడ్డిపల్లి దగ్గర ఉన్న బోటింగు, అదేవిధంగా మద్దిలేటి స్వామి, బహుశా ఇక్కడ అందరూ కూడా మద్దిలేటి స్వామి భక్తులు ఉంటారు. ఈ రోజు మద్దిలేటి స్వామి క్షేత్రానికి ఐదు సంవత్సరాల కింద మద్దిలేటి స్వామి క్షేత్రానికి గుర్తుపట్టగలుగుతున్నారమ్మా ఎవరన్నా? యాభై కోట్ల రూపాయలతో అభివృద్ధి జరుగుతుంది మద్దిలేటి స్వామి క్షేత్రం. పది కోట్ల రూపాయలతో అభివృద్ధి జరుగుతుంది శ్రోత్రియం గుండాల క్షేత్రం. పది కోట్ల రూపాయలతో అభివృద్ధి జరుగుతుంది కంబగిరి స్వామి క్షేత్రం. పది కోట్ల రూపాయలతో అభివృద్ధి జరుగుతుంది పాలుట్ల రంగస్వామి క్షేత్రం. ఐదు కోట్ల రూపాయలతో జరుగుతుంది ముచ్చట్ల. అభివృద్ధి కాదమ్మా ఇవన్నీ. ఈరోజు వాళ్ళు అడుగుతున్నారు మనల్ని అభివృద్ధి ఎక్కడా అని చెప్పేసి. పోనీ ఇది అభివృద్ధి కాదని అనుకుందాంలే, మీరు చేసిన అభివృద్ధి ఏమని చెప్పి అడుగుతున్నా వాళ్ళు. భవనాలు కాదు కదా, ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నా, ఒక లెట్రిన్ అన్న ఎక్కడన్నా కట్టించారు వీళ్ళందరూ కలిసి అని చెప్పి అడుగుతా ఉన్నా నేను. వీళ్ళు ఈరోజు వచ్చి మన గురించి అభివృద్ధి ఎక్కడ అని చెప్పి అడుగుతా ఉన్నారు. ఏదేమైనా కూడా ఇవన్నీ కూడా సాధించుకోగలిగినామంటే ప్రధానమైన కారకులు ఎవరంటే మీరు. ఇంతకుముందు నేను చెప్పినట్లుగా రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ నా మీద కానీ ఈ సభలో కూర్చున్న స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళందరూ ప్రజాప్రతినిధులందరి మీద మీరు చూపించిన ప్రేమ వలన, మీరు ఉంచిన నమ్మకం వలన, మీరు చూపించిన అభిమానం వలన మాకు పరిపాలన చేసేదానికి అవకాశం వచ్చింది కాబట్టి ఇవన్నీ చేసుకోగలిగినామని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తూ, ఇప్పుడే రాజశేఖర రెడ్డి చెప్పినట్లు ఈ అభ్యర్థులు వస్తారు, మినిస్టర్ ఇక్కడెక్కడ ఉంటాడంట. ఎక్కడ ఉంటాడమ్మా మినిస్టర్? నాకు తెలియక అడుగుతా, మినిస్టర్ ఎక్కడ ఉంటాడు? ఇప్పుడు ఒక ట్యాక్సీ డ్రైవర్ను, ట్యాక్సీ డ్రైవర్ ఇంట్లో లేడంటే ఎట్లుంటాడు ఇంట్లో? ట్యాక్సీ డ్రైవర్ ట్యాక్సీ తోలుతాడు, అంతేనా వెంకటేశ్వరు? లారీ డ్రైవర్ ఏం చేస్తాడు? లారీ తోలుతాడు కదా. రైతు ఏం చేస్తాడు? ఇంట్లో లేడంటే ఉండడు ఇంట్లో, వ్యవసాయం పొలంలో చేస్తుంటాడు. అదేవిధంగా మంత్రి ఎక్కడ ఉంటాడమ్మా? ఆఫీస్ విజయవాడలో ఉంది కాబట్టి విజయవాడలో ఉంటాడు. ఏమైనా ప్రశ్న ఇదేమన్నా ఏమన్నా ఇదేమన్నా ఆలోచన ఉండే ప్రశ్న? అసలు మినిస్టర్ ఎక్కడంటే ఎక్కడ ఉంటాడు? మినిస్టర్ ఆఫీసులో ఉంటాడు. నీ మాదిరి అదృష్టం లేదు కదా, రోజు సాయంత్రం అయితే ఇంట్లో పోయి పండుకునేదానికి, అంతే కదా.